Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. ప్రియమైనటువంటి దేవుని పిల్లలను మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంతో ఆసక్తిగా ఉదయకాలమునే ఈ యొక్క వీడియో చూస్తూ ఎంతో బలపడుతున్న మీ అందరూ మరి చెప్తున్నటువంటి చక్కని ఫోన్ కాల్స్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. చాలా ధన్యవాదాలు. మంచిది. ఈరోజు దేవుడు ఒక చక్కని మాటతో మనల్ని బలపరచాలని ఇష్టపడతా ఉన్నారు. చూడండి, నీవు దేవుని సన్నిధిలో ఉంటే అనేటటువంటి మాటను ఈరోజు దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నారు. మనము ఎక్కడ ఉంటున్నాము, ఏ ప్లేస్లో ఉంటున్నాం, ఏ స్థలంలో ఉంటున్నాం అని మనం ఆలోచన చేస్తే అన్నిటికంటే శ్రేష్టమైనది ఏంటంటే దేవుని సన్నిధి. నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే ఏం జరుగుతుంది? దేవుని సన్నిధిలో ఉంటే ఎటువంటి మరి పరిణామాలు మన జీవితంలో చోటు చేసుకుంటాయని ఈ రోజును ఒకసారి మనం ధ్యానం చేద్దాం ఉదయకాల సమయంలో. చూడండి, రాజుల మొదటి గ్రంథంలో ఒక చక్కని మాట ఇక్కడ మనకు కనబడుతుంది. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఒకటో వచనంలో మాట నేను చదువుతాను. చూడండి, గిలాదు కాపురస్తుల సంబంధియు తిష్బాయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము అగునుగాక, ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మనం ఎవరిని చూస్తున్నామంటే, ఇక్కడ మనము ఒక ప్రవక్తను మనం చూస్తున్నాం. ఏలియా అనేటటువంటి ఒక ప్రవక్తను చూస్తున్నాం. ఆయన ఎవరి సన్నిధిలో నుంచి వచ్చాడో తెలుసా? దేవుని సన్నిధిలో నుంచి వచ్చి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ సంవత్సరం వర్షమైనను మంచైనను కురవదని ఆయన శాసించాడు. దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే, దేవుని సన్నిధిలో నువ్వు మాట్లాడితే, దేవుని సన్నిధిలో ఉండి నువ్వు పలికితే గొప్ప కార్యాలు జరుగుతాయి. ఎందుకంటే నమ్మశక్యము కాని కార్యాలు జరుగుతాయి. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది ఏంటంటే, సిలువను గురించినటువంటి వార్త నశించుచున్న వారికి వెర్రితనం, కానీ అది రక్షించబడుతున్న వారికి దేవుని శక్తి అయి ఉన్నది. అంటే దేవుని కార్యాలు నమ్మనటువంటి వారికి అది మనం ఎంత చెప్పినా కూడా అర్థమయ్యేటటువంటి విషయం కాదు. కానీ నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నిలబడి నువ్వు శాసిస్తే గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. చూడండి, కీర్తనల గ్రంథంలో ఒక చక్కని మాట ఇక్కడ కనబడుతుంది. ఇరవై ఒకటవ కీర్తన, ఆ ఇరవై ఒకటవ కీర్తన ఆరవ చరణంలో ఒక మాట మనకు కనబడుతుంది. ఆరవ చరణాన్ని చూసినట్లయితే ఆయన చెప్తున్నటువంటి, నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు, నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపచేయుచున్నావని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. దేవుని సన్నిధిలో నీకేం దొరుకుతుందంటే, దేవుని సన్నిధిలో సంతోషము దొరుకుతుంది, ఉల్లాసము దొరుకుతుంది. ఆయన సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు మైమర్చిపోతావు. నీకున్నటువంటి ప్రతి సమస్యను కూడా మర్చిపోయి, నీ చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితులన్నీ కూడా నువ్వు మర్చిపోయి దేవుని సన్నిధిలో ఎలాగుంటావంటే నువ్వు సంతోషించేటటువంటి వాడివిగా, ఉల్లసించేటటువంటి వాడివిగా నువ్వు ఉంటావు. కనుక దేవుని సన్నిధి యొక్క ఆ ఆ యొక్క గొప్పతనాన్ని నువ్వు మర్చిపోకూడదు.
కనుక దేవుని సన్నిధిని విడిచి ఎంత దూరం పారిపోతావు? నిత్యమైన సన్నిధిలో నిలవాలని దేవుడు నిన్ను కోరుకుంటా ఉన్నాడు. చూడండి, ఇంకో మాటని జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథంలో యాభై ఆరవ కీర్తన చూసినట్లయితే పన్నెండవ చరణాన్ని మనం చదివినట్లయితే ఒక మాట ఇక్కడ మనకు కనబడుతుంది. దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు, నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించుచున్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే నీ నీవు మరణము నుంచి తప్పించబడతావు, ప్రాణాపాయ పరిస్థితి నుంచి నువ్వు తప్పించబడతావు, జీవపు వెలుగులో నువ్వు నిలబడతావు. అలాగే జారి పడకుండా నీ కాళ్లను దేవుడు స్థిరపరుస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లేఖనాన్ని ఎందుకు దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడంటే, ఈ లేఖనం ద్వారా నీవు నేను బలపడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అందుకనే నువ్వు దేవుని సన్నిధిలో నిలిస్తే దేవుడు చేసేటటువంటి గొప్ప కార్యాలు ఇక్కడ మనకు కనపడతా ఉన్నాయి. అలాగే లూకా సువార్తలో ఒక చక్కని మాట ఇక్కడ మనకు కనపడుతుంది. ఒకటో అధ్యాయము ఆ చూడండి, డెబ్బై ఐదు డెబ్బై ఆరు వచనాల్లో ఒక మాట మనకు కనపడుతుంది. ఇక్కడ డెబ్బై ఐదు డెబ్బై ఆరు వచనాలు ఎంత మంచి మాటలు ఉన్నాయంటే చూడండి, మనము శత్రువుల చేతుల నుండి విడిపించబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగా నీతిగాను ఆయన సేవింపును అనుగ్రహించుటకును ఈ రక్షణ కలగజేసిన దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అంటే ఆయన సన్నిధిలో నీకేం దొరుకుతుంది? శత్రువుల నుంచి మనం విడిపించబడతాం. జీవిత కాలం అంతా కూడా భయం లేని వారమై నిర్భయముగా జీవించేటటువంటి వారంగా ఉంటాం. అంతేకాదు, పరిశుద్ధముగా నీతిగా ఆయన సేవించుట వలన మనకు పరిపూర్ణమైనటువంటి రక్షణ మనకు కలుగజేయబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే, అందుకనే ఈరోజు ఆ దేవుని సన్నిధిని నువ్వు అనుభవించాలంటే ఆయన సన్నిధిలోనికి నువ్వు నడవాలి, ఆయన సన్నిధిలో నువ్వు ఉండాలి. ఉంటే దేవుడు నువ్వు ఊహించిన దానికంటే కూడా నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని స్థిరపరుస్తాడు. ఇది నమ్మితే నాతో కలిసి నువ్వు ప్రార్థన చేయి. ఇప్పుడే దేవుడు ఇది నీకు అనుగ్రహించినట్లుగా నేను కూడా నీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వందనాలు స్తోత్రాలు అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, ఏలియా మాట్లాడుతున్నాడు ఆహాబుతో, నేను ఎవని సన్నిధిలో నుంచి వచ్చానో ఆయన సన్నిధిలో నుంచి నేను మాట్లాడుతున్నానని. ప్రభా, నీ సన్నిధిలో ఉంటే ఒక ధైర్యము, నీ సన్నిధిలో ఉంటే ప్రభా సంతోషము, నీ సన్నిధిలో ఉంటే నాయన మా ప్రాణానికి క్షేమము, నీ సన్నిధిలో ఉంటే ప్రభా మాకు శత్రువుల భయం లేకుండా నీ సంరక్షణలో మేము నిలుస్తామని నీ లేఖనము సెలవిస్తూ ఉంది. దేవా, నీ దయగలిగిన హస్తాలకు మమ్మలను సమర్పించుకుంటా ఉన్నా. ఇదిగో తండ్రి, నాతో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ సన్నిధిలో వారు నిలుచున్నట్లుగా, నీ సన్నిధిలో వారు ఎదుగునట్లుగా సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక. మరి దైవస్వరం సందేశాలు అనేటటువంటి కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మీ స్నేహితులకు మిత్రులకు పంపించండి. నిజంగా మీ స్టేటస్లో కూడా ఇది పెట్టండి. ఖచ్చితంగా దేవుడు వారిని కూడా బలపరుస్తారు. అలాగే ఈ ఛానల్ కూడా మీరు ఎంకరేజ్ చేయవలసిందిగా, మీరు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. God bless you. దేవుడు మిమ్మ నిండారులుగా దీవించునుగాక. Have a blessed day. God bless you.